సరళంగా మీకు చెప్పడానికి అర్థమయ్యేటట్టుగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. సిద్ధరాజాయ దత్తాత్రేయ స్వామి వారు భూమి మీదకి వచ్చిన తర్వాత గురుడిగా ఆయన, శ్రీ గురుడిగా ఆయన ఆయన అవతరించిన తర్వాత ఆయన లీలలు ప్రదర్శిస్తున్నారు. గురువు ఎందుకు రావాలి అనేటువంటి నిన్న మనం చెప్పుకున్నాము. సో దత్తాత్రేయ స్వామి వారు ఆది గురువు. ఆయన గురు ఆయన దగ్గర నుంచి గురు పరంపర స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు ఎంతోమంది గురువులు, ఎంతోమంది మహానుభావులు మనకి ప్రతి చోట ప్రతి సందర్భంలో ఎంతోమంది గురు గురి కలిగినటువంటి ప్రతి వ్యక్తి మనకు ఒకరిపైన గురి కలిగింది, వారి మాట పట్ల మనకి నమ్మకం కలిగింది, వారి పట్ల గురి కలిగింది అనేటువంటి ప్రతి వ్యక్తి గురువుగానే సమానం మనకి. అందుకే దత్తాత్రేయ స్వామి వారు ఇరవై నాలుగు మంది వస్తువులు కానీ, మనుషులు కానీ, ప్రాణులు కానీ, జీవం ఉన్న వాటి నుంచి జీవం లేని వాటి నుంచి కూడా దత్తాత్రేయ స్వామి వారు గురువుగా వాళ్ళని గురువుగా స్వీకరించి ఆయన నేర్చుకున్నా అని చెప్పి చెప్తారు. అది అవధూతోపాఖ్యాన, అది మన మాయాయుక్త అవధూత, మాయాముక్త అవధూత, అవధూత పద్నాలుగు పదిహేను అవతారాలు వస్తాయి. అవి వాటిల్లో చెప్పుకున్నాం మనం. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న గురువారు గురువర్యుల్ని మనము ఏ విధంగా స్తుతించాలి అంటే, మనం ఇంతమంది గురువుల్ని మనం చెప్పాలి అంటే మొట్టమొదట నారాయణ అవతారం ఆయన. అందుకే నారాయణ సమారంభం వ్యాస భగవాన్ మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. నారాయణుడితో మొదలుపెట్టి మధ్యలో వేదవ్యాస భగవానుడు ఆయనే మనకు అష్టాదశ పురాణాలు ఇవన్నీ ఇచ్చారు. ఆ తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి మన గురువర్యులు ఎవరైతే వారు అప్ప ఇక్కడ వరకు మధ్యలో ఉన్న అందరికీ మనం నమస్సుమాంజలి చెప్పుకుంటామని ఈ స్తోత్రం ద్వారా చెప్తామన్నమాట. ఇప్పుడు స్వామివారు నిన్న లీలా విశ్వంభరుడిగా అవతారం అవతారంలో ఆయన లీలలు ప్రదర్శించి స్వామివారు యోగ శాస్త్రాన్ని ఆత్మోద్ధరణాన్ని కలిగించారని మనం చెప్పుకో భక్తులకి. ఇప్పుడు సిద్ధరాజుగా అవతారం తీసుకున్నారు. సిద్ధి అంటే ఏమిటి అసలు? అసలు సిద్ధి అంటే ఏదైతే సాధన ద్వారా మనం పొందగలమో దానినే సాధన ద్వారా కలిగేటువంటి ఫలితమే సిద్ధి. అటువంటి ఆ సాధనలు అవి ఏదైనా యోగ సాధన ద్వారా కావచ్చు, ఆధ్యాత్మిక మార్గం కావచ్చు, యోగ మార్గం కావచ్చు, ఒక సాధనను ఫలించ ఫలం పొందేటువంటి ఫలితాన్ని సిద్ధ అంటారు. ఈ సిద్ధము భగవంతుడు వలనే కలుగుతుంది కాబట్టి ఆయనే సిద్ధరాజుడు. ఆ సిద్ధ అసలు ఈ మనము మనం మనము అనగా అనఘావ్రతం, అనఘాష్టమి వ్రతం మనం ప్రతి ప్రతి నెల మనము బహుళాష్టమి రోజు మనం మన దేవాలయాల్లో జరుపుకుంటాం. ఈ బహుళాష్టమి రోజు మనం చేసుకునే వాటిల్లో మనం ముఖ్యంగా అనఘాస్వామి వారిని, అనఘామాతని ఆహ్వానించిన తర్వాత దానికి చేసిన తర్వాత మనము వారి యొక్క కుమారులుగా, సిద్ధులుగా, అష్టసిద్ధులుగా మనం చెప్పుకుంటాం. వారిని కూడా ఆహ్వానిస్తాం. అసలు ఈ అష్టసిద్ధులు ఎవరయ్యా అంటే, అసలు అష్ట అంటే ఎనిమిది. ఎనిమిది అనేటువంటిది మాయకి వేదాంతపరంగా ఎనిమిది అష్ట అంటే మాయకి సంకేతం. ఈ మాయా జగత్తు ప్రతిదీ మాయ. ఈ మాయలో మనం తగులు తగులుకుంటాం అనమాట. ఇది మాయ. తొమ్మిది పరమాత్మకు సంకేతం. అందుకే నవనాథులు, నవవిధ భక్తులు ఇవన్నీ పరమాత్మను చేరుకోవడానికి ఇవన్నీ అవసరమైనటువంటి క్రియలు, యోగ క్రియలు. అష్టమాయలు. ఈ అష్టమాయలు అంటే అసలు ఇందాక మాయ ఎనిమిది అంటే మాయ, ఎనిమిది అంటే మాయ, అష్టమాయలు ఉంటారు అంట ఉంటాయన్నమాట. అసలు అష్టమాయలు ఎన్ని, ఏమేమి అష్టమాయలు అంటే పంచేంద్రియాలు మన ఐదు: రంగు, రుచి, వాసన, స్పర్శ, వాసన. అలా మొత్తం పంచేంద్రియాలు మీకు తెలుసు. రంగు రంగు ఐదు, తర్వాత మనస్సు, బుద్ధి, ఇంకొకటి అహంకారం. ఈ పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఇవన్నీ కలిపితే పంచ. ఇవి ఈ ఈ ఈ ఎనిమిది ఈ ఈ ఎనిమిది పోతేనే మనకి ఎనిమిది అష్టసిద్ధులు మనకు కలుగుతాయన్నమాట. ఈ అష్టసిద్ధులు ఏమేమిటంటే మనకందరికీ తెలుసు, మనం ప్రతి నెల మనం వ్రతంలో జరుపుకుంటాం. అరిమ, అరిమ అంటే ఈ శక్తి ద్వారా సు మనకున్నటువంటి సాధన ద్వారా, నేను పై పైన చెప్తానమ్మా, చాలా పై పైన చెప్తాను, ఎక్కువగా చెప్పడానికి ఇది చాలా పెద్ద సబ్జెక్టు, మనకు టైం సరిపోదు. సో మనకున్న సమయంలో నేను చాలా వరకు త్వరగాను స్వల్పంగాను కొద్ది చేతనైనంత వరకు చెప్పడానికి ట్రై చేస్తాను. అరిమ అంటే ఆ సాధన ద్వారా మనిషి సూక్ష్మ రూపం, ఎంత చిన్నటి సూక్ష్మ రూపాన్నైనా ధరించగలడు ఆ శక్తి ద్వారా. అరిమ. నెక్స్ట్ మహిమ. ఆ మహిమ ద్వారా, మహిమ అనేటువంటి సాధన సిద్ధి ద్వారా మనిషి ఎంతటి ఆకారాన్నైనా ఎన్ ఎంతటి ఆకారాన్నైనా పొందగలడు. ఆకాశం అంత ఎంత ఎత్తు కూడా ఎదిగిపోగలడు ఆకారంతో, ఆ సిద్ధి ద్వారా. అలాగే లఘిమ, లఘిమ అంటే స్వా ఆ సిద్ధి ద్వారా అత్యంత తేలిక దూది పింజలాగా మన మన శరీరాన్ని, మన దేహాన్ని మార్చేసి ఆకాశయానం చేయొచ్చు అనమాట ఈ సిద్ధి ద్వారా. గరిమ అత్యంత బరువుగా తయారవచ్చు అనమాట. పర్వతాలు పర్వతాలు కూడా ఎత్తలేనంత అత్యంత బరువుగా తయారు తయారు. ఇదంతా ఆత్మసిద్ధి, ఇదంతా ఆత్మని నిర్దేశించినటువంటి ప్రక్రియలు ఇవన్నీ. తర్వాత ప్రాప్త్య, ప్రాప్త్య అంటే మనము ఏదైతే ఈ సిద్ధి ద్వారా మనం ఏదైతే కావాలనుకుంటున్నామో సృష్టిలో వాటిని అన్నింటినీ పొందొచ్చు. అలాగే కామ్య, ఏదైతే మనము ఎవరినైతే మనము అష్టసిద్ధుల్ని, ఇంద్రియ ఇంద్రాది దేవతలను ఎవరినైనా సరే మనం అదుపులో పెట్టుకొని శాసించేటువంటి దాన్ని వస్తుందన్నమాట. తర్వాత ఈశాన్య, సృష్టినే ప్రతిబంధం చేయొచ్చు అనమాట, సృష్టిని కూడా ఆపచ్చు అనమాట. విషత్వ, ఎవరినైనా సృష్టిలో ఏదైనా సరే మనం వశం చేసుకోవచ్చు అనమాట ఈ సాధన ద్వారా. ఇలా అష్టసిద్ధులు, ఈ అష్టసిద్ధులు భగవానుడి యొక్క పుత్రులుగా చెప్తారు.
ఈ అష్టసిద్ధుల అష్టసిద్ధులు ఈ సాధించినటువంటి మహాపురుషులు అతి కొద్ది మందే. దేవతా స్వరూపాలలో మనకి బాగా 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 మనకి చాలా దగ్గరగా ఉన్నటువంటి స్వరూపము ఆంజనేయ స్వామి, హనుమంతుల వారు. అందుకే హనుమాన్ చాలీసులో అష్టసిద్ధి నవనిధి నవనిధికే దాత అని చెప్పని కూడా ఉంటుంది. దాంట్లో అష్టసిద్ధులు ఆయన వశం అన్నమాట. ఈ అష్టసిద్ధుల వల్లే ఆయన అత్యంత పెద్ద అవతారాన్ని ఎత్తగలడు, అతి సూక్ష్మమైన ఆభా ఆకారం ఎత్తగలడు, అత్యంత చాలా ఆయనకి ఏదైనా కావాలంటే చేయగలన్నమాట. తర్వాత నవనిధులు. నవనిధులు అంటే ఇక్కడ మనం చెప్పాల్సిన అవసరం లేదు. నవనిధులు అంటే అవి పద్మము, మహాపద్మము, కందము, ఇంద్రము, ఇట్లా చాలా ఉన్నాయి. అవి మనకు అనవసరం ఇప్పుడు ఈ సబ్జెక్ట్లో. ఇలా అష్టసిద్ధులు సాధించడం వలన యోగిరాజు దత్తాత్రేయ స్వామి వారి పుత్రులుగా మనం చెప్పుకుంటాం. అలాగే ఇవి ఈ సాధన ద్వారా వీటిని ఎలా సాధించాలి? ఆత్మ ఆత్మని మనం ఉద్ధరింపబడం ఉద్ధరింపజేయడం చేయడం ద్వారానే వీటిని మనం సాధించవచ్చు. వీటిని మనము అంటే మనం చాలా సామాన్యమైనటువంటి మానవులము మానవులము కానీ ఆ ప్రక్రియ ద్వారా అంత పెద్ద యోగ ద్వారా దాన్ని మనం సాధన చేయగలిగితే వాటిని అది మహాపురుషులు మహాపురుషులు దేవతా స్వరూపులు వాళ్ళు సాధించారు. అసలు దీనిని యోగ యోగ ద్వారా యోగ మార్గం ద్వారా మనము ఏ విధంగా దీన్ని పొందాలి అని చెప్పంటే స్వామివారి చరిత్రలో ఉంటుంది. మనము ఈ శరీరము, ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినండమ్మా. ఈ మన శరీరము, ఈ మనం ఐదు అడుగుల శరీరాన్ని ఐదు భాగాలుగా చేసుకుంటే కాళ్ళు, కటిభాగము, ఉదరము, హృదయము, శిరస్సు, ఇలా ఐదు భాగాలుగా చేసుకుంటాం. కానీ అదే కాసేపు మనము నేను అనేటువంటిది ఈ రూపాన్ని పక్కన పెడితే మనలో ఉన్నటువంటి ఆత్మ ఆత్మస్వరూపం మన ఇది దీనిని మనం ఆత్మస్వరూపముగా మనము భావిస్తే ఆత్మస్వరూపానికి ఐదు కోశములు ఉంటాయి. పంచకోశములు అంటారు వీటిని. కోశములు అంటే గదులు. ఈ ఒక్కొక్క దాన్ని దాటుకుంటూ వెళితే ఆత్మోద్ధరణ, ఆత్మ అనేటువంటిది మనకి అర్థమవుతుందన్నమాట. ఈ ఆత్మని తెలుసుకోగలిగినప్పుడే ఈ పంచకోశములలో మొట్టమొదటి అన్నమయ కోశం. అన్నమయ కోశం అంటే ఇది శరీర భౌతికంగా ఉన్నటువంటి మన శరీరము, ఈ కాళ్ళు, చేతులు మనకు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవి వీటిని మనం ఆహారం ద్వారా మనము వాటిని తృప్తిపరుస్తాము, మంచి రుచికరమైన ఆహారం ఇచ్చి. అన్న అన్నమయ కోశము తర్వాత రెండవది ప్రాణమయ కోశం. మనము మనము దీన్ని కొంచెం జాగ్రత్తగా వినండి. సూక్ష్మ శరీరముగా మనం ఆత్మగా మనల్ని మనం ఊహించుకొని, మీరు ఊహించుకోండి, ఆత్మగా మనల్ని మనం ఊహించుకుంటే ఆ ఆత్మలో ఐదు స్థానాలు ఉంటాయి. ఐదు స్థానాలకు గాను ఒకటి అన్నమయ కోశం, దానికి మనం తినేటువంటి ఆహారము ఇవన్నీ ఉంటాయి. వీటికి శరీరము, అంగాలు, చేతులు, కాళ్ళు ఇలాగా. అది రెండవది ప్రాణమయ కోశం. ప్రాణమయ కోశంలో ప్రాణాధార శక్తి. ఇక్కడ మానవ దేహము ఆత్మ శరీరాన్ని తీసుకోవడానికి ముందు ప్రాణ, అపాన, ఉదాన, యాన, సమాన అనేటువంటి ఐదు ప్రాణమయ శక్తులు, వాటికి ఉపప్రాణ శక్తులుగా నాగ కూర్మ క్రకుర ధనుంజయ దేవదత్తములు అనేటువంటి ఇంకొక ఐదు వాయువులు. ఈ మానవ దేహము మొత్తం పది రకాల వాయువులతో నిర్మితమైందని చెప్పని అంటారు. ప్రాణ, అపాన, ఉదాన, యాన, సమాన, నాగ, కూర్మ, క్రకుర, ధనుంజయ దేవదత్తములు. ఈ పద ఈ పది రకాల వాయువులతోటి మన మన శరీరం నిర్మితమై ఉంటుంది. ఈ శరీ దీంట్లో రక్త ప్రసరణ, ప్రాణవాయువు శక్తి, ఇవి నాడులు, డెబ్బై రెండు వేల నాడులు, ఇవన్నీ ఈ భాగంలో ఈ ఈ దీన్ని సాధన చేయడం వలన వీటిని మనము కంట్రోల్ మన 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 యొక్క నిశ్చలత్వాన్ని పొందవచ్చు. దాని తర్వాత మనోమయ కోశము. మనోమయ కోశంలో తర్వాత అంటే మనస్సు. మనోమయ కోశంలో ఏమేమి ఉంటాయంటే మనస్సులో కాన్షియస్, సబ్ కాన్షియస్, అన్కాన్షియస్, ఇలా అంటే మీకు ఇంగ్లీష్ ఇంగ్లీష్లో చెప్తున్నాను సులభంగా ఈజీగా అర్థం అవడానికి, మనం జనరల్గా వినేవి కాన్షియస్, సబ్ కాన్షియస్, అన్కాన్షియస్, ఇవి మనోమయ కోశంలో ఉంటాయి. వీటిలో ఈ మనోమయ కోశానికి సంబంధించి మనము దాన్ని జయించాలి అంటే అరిషట్ వర్గాలు, మదమాత్సర్యాలు. అరిషట్ వర్గాలు అంటే మోహము, మదము, కామము, మాత్సర్యము, ఇలా ఆరు రకాల వీటిని మనం నియంత్రణ చేసుకుంటే మనోమయ కోశంని దాటచ్చు. మనోమయ కోశం తర్వాత ఏమున్నది అంటే విజ్ఞానమయ కోశం. విజ్ఞానమయ కోశంలో ఇది అక్కడ జ్ఞానము ఉన్నది, జ్ఞానము. ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఉన్నది ఆత్మ. ఆత్మ అనేటువంటి తత్వాన్ని తెలుసుకోగలగడమే విజ్ఞానమయ కోశం. ఇక్కడ ఆత్మ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత స్టేజ్ ఆనందమయ కోశం. ఆనందమయ కోశం అంటే ఇక్కడ కేవలం ఆనందము, ఇక్కడ ఆత్మ పరమాత్మతోటి లీనమవుతూ ఉంటుంది, అదే ముక్తి. ఇక్కడ ఆత్మ పరమాత్మతో లీనమయ్యేటువంటి ముక్తి మార్గం ఎంచుకునేటువంటి సాధనే ఆనందమయ కోశం. ఈ పంచకోశములని సాధన ద్వారా నియంత్రణ చేస్తే అప్పుడు మనకి ఆ సిద్ధిరాజు, ఆ సిద్ధి యోగుడు, ఆ సిద్ధి ఆ సిద్ధిరాజు దత్తాత్రేయ స్వామి వారి సంకల్ప ఆశీర్వాదం, సంకల్పం వలన, ఆశీర్వాదం వలన మనకి ఈ సిద్ధులు అనేటువంటివి మనకి ప్రాప్తిస్తాయి. ఇవి మామూలు విషయం కాదు, ఇవి అంత అంత ఈజీగా జరిగేటువంటిది కాదు. వీటిని చేయాలి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మార్గం ద్వారా, అవి చాలా కర్మ మార్గముగా, ఈ యోగములలో కూడా కర్మయోగము, జ్ఞానయోగము, నిష్కామ యోగము, హఠయోగము, సో ఇలా చాలా ఉంటాయి. అవన్నీ ఇప్పుడు మనకు అనవసరం. సో ఇప్పుడు స్వామివారు ఏదైతే సిద్ధరాజుగా అవతరించారో ఇది ఎవరికి చెప్పాలనుకుంటున్నారు? అప్పుడున్నటువంటి ఇప్పుడు మనము స్వామివారి అవతారంలోకి వస్తున్నామన్నమాట. ఆయన సిద్ధరాజుగా అవతరించడంలో ఎందుకు కారణమయ్యా అంటే, అప్పట్లో ఋషులు చాలామంది ఈ యోగ శాస్త్రం ద్వారా బాగా వాళ్ళు ఆత్మజ్ఞానాన్ని పొందాము అని చెప్పని పొందారు. పొంది మేము ఆత్మజ్ఞానాన్ని పొందాము అని చెప్పని వాళ్ళు భగవత్ చింతనలో నిమగ్నం అవ్వకుండా, సాత్వికత్వాన్ని పొందకుండా, సత్వగుణముతో ఉండకుండా వాళ్ళలో అహంకారం బయలుదేరింది. అహంకారం బయలుదేరి నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి చెప్పుకుంటూ ఉంటా అని వాళ్ళలో వాళ్ళు వాగ్వాదం చేసుకుంటుంటారు. వాళ్ళలో వాళ్ళు వాగ్వాదం చేసుకుంటూ ఉంటే అప్పుడు స్వామివారు వీళ్ళల్లో అసలు వీళ్ళ యొక్క మనస్సులో ఉన్న అహంకారాన్ని తొలగించి వీళ్ళు మేమే పెద్ద సిద్ధులము అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు కదా, వీళ్ళని పరీక్షించాలి. దత్తాత్రేయ స్వామి ఎప్పుడూ పరీక్ష పరీక్ష పరీక్ష, తన భక్తుల్ని ఎప్పుడూ పరీక్షిస్తూనే ఉంటారు. అలా స్వామివారు పరీక్షించడం కోసం ఒక వికృతమైన ఒక భయంకరమైన రూపము తీసుకొని ఒక చెట్టు కింద కూర్చొని ఉంటారు. చెట్టు కింద కూర్చొని ఉంటే అప్పుడు ఈ మహర్షి, ఈ ఋషులు ఎవరైతే సిద్ధులు ఉంటారో వాళ్ళందరూ ఆయన దగ్గరకు వస్తారు. మాలో మేమే, మాకు మేము గొప్ప, మాకు మేము గొప్ప అని చెప్పి కొట్టుకుంటుంటే ఇంకొక ఆయన ఎవరో వచ్చారు, అసలు ఈయన ఎవరయ్యా అని చెప్పని ఈ సిద్ధులందరూ వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన నిశ్చలంగా కళ్ళు మూసుకొని ఉంటారు. అప్పుడు వీళ్ళందరూ వచ్చి నువ్వు ఎవరు అయ్యా అని చెప్పి లేపుతారు. అప్పుడు వారికి ఈ సిద్ధులు అని చెప్పుకునేటువంటి మహర్షులకి కొంచెం సంభాషణ జరుగుద్ది. నువ్వు ఎవరు అయ్యా అని చెప్పని అడుగుతారు ఆ సిద్ధులు స్వామివారిని. నేను అవ్యక్త రూపుణ్ణి అంటారు. అవ్యక్త రూపము అంటే వ్యక్తము కాన కానటువంటి వారు. వారిని మనము ఏ రూపంతో వ్యక్తపరచగలము? అందుకే గీతలో కృష్ణ భగవానులు వారు అవ్యక్తం వ్యక్త రూపాయ మన్వంతం మనోభాషణ అంటారు. అసలు వ్యక్తము కానటువంటి వాడిని నేను వ్యక్తమై నేను రూపం తీసుకొని వచ్చాను. అసలు మనస్సుకి ఆత్మకి చిక్కనటువంటి వాడిని నేను మీ మాన మీకు మీ మనస్సు మీ మాటలకి మీ మాటలతోటి వినడానికి మీ మాటల ద్వారా స్తుతించబడటానికి నేను రూపం తీసుకుని వచ్చాను అని చెప్పి కృష్ణ భగవానులు వారు చెప్తారు. దత్తాత్రేయ స్వామి వారు కూడా అదే చెప్పారు. దత్తాత్రేయ స్వామి వారికి కృష్ణ భగవానుల వారికి తేడా లేదు. అందుకే ఆయన పదహారవ అవతారంలో కృష్ణ శ్యామనయనుడు అనేటువంటి అవతారంలో వస్తారు. స్వామివారు దత్తాత్రేయ స్వామిగా ఏదైతే చెప్పారో ఆయన అవధూత గీతలో చెప్పింది దాన్నే ఆయన భగవద్గీత కింద కొంత దాంట్లోంచి కొంత భాగాన్ని చెప్పారు. అలాగే దత్తాత్రేయ స్వామి వారు చూపించిన లీలల్లో ఆయన ఏదైతే తత్వాన్ని చెప్పుకుంటూ వచ్చారో శ్రీకృష్ణ భగవానులు కూడా తదనంతర కాలాల్లో ఆయన చెప్ప ఎందుకంటే అప్పుడున్నటువంటి దా పరిస్థితులకు తగ్గట్టుగా దత్తాత్రేయ స్వామి వారిని ఎవరు అర్థం చేసుకోలేరు. ఆయన మహా తత్వవేత్త. తత్వ తమ్ము అసి తత్వమసి అది ఆ తత్వ తమ్ము అసి అంటే అది ఆయనే ఉన్నా, అది నీవే ఉండుట, అది అంటే సత్యము, అది ఆయనే ఉన్నాడు. అందుకని ఆయన అర్థం చేసుకోవడం పరమాత్మని చాలా కష్టం అనమాట. అందుకే శ్రీకృష్ణ భగవానుల వారు తర్వాత వచ్చి దత్తాత్రేయ స్వామి వారి యొక్క బోధనల్ని వారి యొక్క తత్వ సిద్ధాంతాన్ని ఆయన మానవాళికి పరిచయం చేశారు. ఇక్కడ నేను అవ్యక్త రూపుని అంటారు, అంటే వ్యక్తం చేయనటువంటి వాడిని. తర్వాత నువ్వు నీ నీ సంరక్షకులు ఎవరు, నీ తల్లిదండ్రులు ఎవరు అంటారు. నాకు నేను నాకు సంరక్షకులు నాకు తల్లిదండ్రులు అంటూ లేరు, నేనే పరబ్రహ్మము, నేనే సృష్టి, నేనే నేనే కర్తని, నేనే భర్తని, నాకు ఒకరంటూ లేరు, నేనే ఆది నేనే అంతమని చెప్పంటారు స్వామివారు. తర్వాత నీవు నీ అనుష్ఠానం ఏమిటి అంటారు అని అడుగుతారు సిద్ధులు. నాకు అనుష్ఠానమే లేదు, నువ్వు ఏ యోగ ద్వారా నువ్వు సాధన చేస్తావు, నాకు యోగమే లేదు, నాకు అవసరమే లేదు, నేను చిత్తయోగము. మీరు అనుకుంటున్నట్టు మీరు అనుకుంటున్నట్టు మన మనకు తెలిసినటువంటి యోగాలు కాదు, నాది చిత్తయోగం అంటారు. అలా నేను ఏ ముద్ర అంటారు. ఈ ముద్ర జనరల్గా స్వామి వాళ్ళని మనం గమనిస్తే చిన్ముద్ర, అభయముద్ర, ఇలా కొన్ని ముద్రలు ఉంటాయి. ఈ ముద్రల ద్వారా సాధన ఈ నవ నాడులు ఈ నాడుల్ని ఈ ఈ పంచకో కోశములని మన యొక్క శరీర ఆత్మతత్వముతోటి వీటిని ఉద్ధరింపజేసి ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి ఈ ముద్రలు యోగ సాధనలు ఉపయోగపడతాయి. నేను ఉపయోగించేది నిరంజన ముద్ర అంటారు. నిరంజన ముద్ర అంటే శివతత్వం, మొత్తం నిరంజనము, అంతా సమస్తము నేనే అనేటువంటి ముద్ర ద్వారా ఆయన చూపిస్తారు. నీ మార్గం ఏమిటి అంటారు. నా మార్గము ధ్యానము కాదు, ధ్యానము తర్వాత వచ్చేటువంటి ఫలితమే నేను. ధ్యాత, ధ్యానము, ధ్యాస ఈ మూడు ఏకమైపోతే వచ్చేటువంటిది, దీన్ని నిధిధ్యాసనం అంటాము. ధ్యాత, ధ్యానము, ధ్యాస ఈ మూడు ఏకమైపోయినటువంటి ఒక స్థితిలో ఏదైతే ఆ స్థితిలో కలిగేటువంటి ఫలితమో ఆ ఫలితమే నా మార్గము అంటారు స్వామివారు. అలా ఈ స్వామివారికి వీరికి ఈ మధ్యలో ఈ సంభాషణ జరుగుతూ ఉంటే అప్పుడు పైన ఆకాశ మార్గం గుండా దేవతలు వెళ్తూ ఉంటారు. పద పదకొండు మంది రుద్రులు, పన్నెండు మంది ఆదిత్యులు, నలభై తొమ్మిది మంది రుద్రగణాలు, ఋషులు, ఇంద్రాది దేవతలు, సమస్త దేవతలు ఆకాశ మార్గం గుండా పయనిస్తుంటే వారి మార్గానికి అడ్డంకం ఏర్పడి ఇక్కడ ఏమి అడ్డం ఉందా అని చెప్పని చూసి ఇక్కడ మహానుభావుడు మగ భగవానుడు దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడ ఉన్నారు అని చెప్పని ఆ అక్కడ ఉన్నటువంటి ఆయన ఆయనను దాటి వెళ్ళలేక వాళ్ళందరూ కిందకు దిగుతారు. కిందకు దిగితే అప్పుడు వీరందరూ కిందకు దిగింది మా మా యొక్క యోగ సిద్ధుల వల్లనే వీళ్ళందరూ వచ్చారు, ఇదంతా మా గొప్పతనమే అని వాళ్ళు ఏదైతే అప్పటిదాకా స్వామివారిని అడుగుతున్న సిద్ధులు ఇదంతా మా గొప్పతనమే అని చెప్పి చెప్పుకుంటారు. చెప్పుకుంటూ ఉంటే అప్పుడు స్వామివారి అంటారు, సరే వీళ్ళ మార్గాన్ని మీరు అడ్డంకులు చేశారు కదా, వారికి ఉన్న అడ్డంకుల్ని మీరు తొలగించండి, తొలగిస్తే వాళ్ళే సిద్ధ పురుషులు, వాళ్ళే మహానుభావులు అని చెప్పి చెప్పు ఒప్పుకుంటాను అంటారు. అప్పుడు వాళ్ళు మీరు వెళ్ళండి అయ్యా అంటే వాళ్ళు వెళ్ళరు, వాళ్ళు ఫెయిల్ అంటే ఫెయిల్ అయిపోతారు. అప్పుడు స్వామివారు ఈ అందరినీ వచ్చినటువంటి రుద్రగణాలు, మరుద్గణాలు, ఆదిత్యులు, సమస్త దేవతల్ని మీరు వెళ్ళండి అంటారు. ఏ మాట మాత్రము చేత దేవతలు శిరసా వహించి ఆజ్ఞగా వహించి వారు ఆకాశ మార్గాన్ని వెళ్ళిపోతారో అప్పుడు ఆ లీలను చూసి సిద్ధులు, అయ్య బాబోయ్, ఈయన వచ్చినటువంటి మహా వ్యక్తి మహానుభావుడు, మహాపురుషుడు, సిద్ధపురుషుడు, ఈయన సాక్షాత్తు పరమాత్మమే అని చెప్పని వారి యొక్క గర్వము అణిగిపోయి అప్పుడు స్వామివారికి శరణాగతి పెడతారు. శరణాగతి వేడినప్పుడు అప్పుడు స్వామివారు వారిలో ఉన్నటువంటి అహంకారాన్ని తొలగించేసేసి, నేను అవ్యక్త రూపుణ్ణి, నేను కాలరూపుణ్ణి కాదు, నా నేను కా నేను కాలమాన పరిస్థితులకు సంబంధం లేదు, నేనే సత్యం, నేనే నిత్యం, నేనే దైవం, నేనే సమస్తం, ఈ సమస్త భూమండలానికి ఆధారభూతమైనటువంటి శక్తిని, పరమాత్మని మొత్తము నాదే, ఈ ఇదంతా ఈ లోక ఈ లోకమంతా నా చేత నడబడుతున్నాను నడపబడుచున్నది, దీనికి అందరికీ మూలాధారం నేనే అని చెప్పని స్వామివారు చెప్తారు. స్వామివారు చెప్పిన తర్వాత దీనికి మీరు ఆ తత్వాన్ని తెలుసుకొని మీరు యోగ సాధన ద్వారా మీరు మీరు పరమాత్మని పట్టుకోండి అని చెప్పి ఆ సిద్ధులందరికీ స్వామివారు నన్ను ఎవరూ కట్టిపడనీయలేరు, నన్ను ఎవరూ నియంత్రించలేరు, కానీ నేను ఒక్క మంత్రానికి మాత్రమే నియంత్రించబడి పడతాను అని చెప్పని స్వామివారు మంత్రాల్ని ఆయనటువంటి వివిధ రకాల మంత్రాలని స్వామివారు ఆ సిద్ధులకి ఉపదేశిస్తారు. అలా సిద్ధులకి ఉపదేశించినటువంటి సిద్ధిరాజ యొక్క అవతారంలో సిద్ధులకి ఉపదేశించినటువంటి మంత్రమే దత్తాత్రేయ స్వామి వారి మాలామంత్రము. దీన్ని మంత్రరాజ్యము అంటారు. మంత్రాల్లోకెల్లా అత్యంత పవర్ఫుల్ అయినటువంటి మంత్రం ఇది. దీనిలో మొత్తముగా పద పది రకాల బీజాక్షరాలు ఉంటాయి. ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క రకంగా ఉపాసన చేస్తే స్వామివారు సాక్షాత్కరించి నీకు అష్టసిద్ధి, నీకు నీకు కావలసినటువంటి సిద్ధులని నీకు ఆయన ఇస్తారు. సిద్ధి అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఈ ఏదైతే మనం సాధన ద్వారా కలిగేటువంటి ఫలితం ఏదైతే ఉందో అదే సిద్ధి అని. అలా ఆయన అనేక మంత్రాలను చెప్పిన తర్వాత అదంతా కలిపి మంత్రరాజకం అనేటువంటి ఒక సంకలనముని ప్రపంచం మానవాళికి పరిచయం ఇస్తా పరిచయం చేస్తారు స్వామివారు. అందువల్లనే ఈయన సిద్ధరాజయ్యారనమాట. అక్కడ ఆ తత్వాన్ని ఈ విధంగా మహాపురుషులకి, సిద్ధ పురుషులకి అందరికీ ఆయన ఆత్మజ్ఞానాన్ని కలిగించి ఆత్మజ్ఞానాన్ని కలిగించి యోగ సాధన ద్వారా, యోగం ద్వారా ఆత్మని పరమాత్మనితో లీనమైపోయేసి ముక్తి మార్గాన్ని పొందడానికి చేసినటువంటి ఈ లీలా, ఈ ఈ అవతారము, ఈ పరీక్ష యొక్క తత్వం అది. ఇక్కడ స్వామివారు ప్రత్యక్షమైన తర్వాత ఆయనని ఉపాసన చేసేటువంటి మంత్రం ఏంటంటే సర్వసిద్ధి సర్వసిద్ధాంత సిద్ధాయ దేవాయ పరమాత్మనే సిద్ధిరాజాయ సిద్ధాయ మంత్రదాత్రే నమో నమః. ఇది స్వామివారి మంత్రము. ఈ ఈ శ్లోకముతోటి స్వామివారిని సిద్ధరాజుగా మనము ఉపాసన చేస్తే మనకు అనుకున్న మనకు కావలసినటువంటి సిద్ధులు ప్రాప్తిస్తాయి అని చెప్పని స్వామివారు మనకి ఈ అవతారం ద్వారా మనకు చెప్పారు. ఇది ఇవాళ స్వామివారి యొక్క సిద్ధరాజు అవతారం. రేపొద్దున స్వామివారు ఎనిమిదవ అవతారం జ్ఞానసాగరుడు. జ్ఞానసాగరుడు గురించి మనము స్వామివారి దయతోటి మనము కాస్త చెప్పుకుందాము. స్వామివారి ఆశీస్సులు భగ అందరికీ కలగాలని కోరుకుంటూ స్వామివారికి నీరాజన మంత్రపుష్పము పఠించుకుంటూ కరచరణ కృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విదితమ విదితం వా సర్వమేతక్షమస్వ జయ జయ శ్రీ దత్తాత్రేయ మహారాజ్ రక్షమాం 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 స్వస్తి. జయ గురు దత్త.
జై దత్త.
పత్రికా చెప్పండి.
గురుపాద.